ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఇంటర్లింక్ సంస్థ వారైతే, అంటే మన ఇండియన్ లీడర్స్ అని చెప్పుకోవచ్చు అండి. ముఖ్యంగా అంటే కంపెనీ అఫీషియల్స్ కాదు, మన ఇండియన్ పీపుల్ అయితే కొంతమంది ప్రముఖులు అయితే ఉన్నారు. వాళ్ళైతే మన హైదరాబాద్లో అయితే ఒక ప్రైవేట్ మీటప్ అయితే చేస్తున్నారండి. దానికి సంబంధించిన వివరాలు క్లారిటీగా చెబుతాను. మీరైతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఆ యొక్క మీటింగ్ సంబంధించిన వివరాలు చెబుతాను కాబట్టి ఈ వీడియో అయితే ఆ లొకేషన్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా హెల్ప్ అయితే అవుతుంది కాబట్టి గమనించండి ఈ పాయింట్ అయితే. ఇంకా అదేవిధంగా మనకి రీసెంట్గా ఉన్న కొత్త అప్డేట్ల గురించి కూడా మనం టచ్ ఇచ్చుకుందాం కాబట్టి అందరూ ఒకటి గమనించండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది ఇంటర్లింక్ సభ్యులకైతే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకోవడం ఖచ్చితంగా. అయితే నేను ముఖ్యంగా మైనింగ్ సెషన్ అయితే ఇవాళ మార్నింగ్ అయితే ట్రై చేశాను. నాకైతే సింపుల్గానే బాగానే అయింది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇక్కడ ఏం జరిగిందంటే మనకి యాక్చువల్గా 400 ప్లస్ రావాల్సిన టోకెన్స్, కానీ ఈ ప్రాబ్లం వల్ల మా టీంలో కూడా చాలా మంది చేసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరికీ కూడా కొంచెం రావడం అయితే కుదరలేదు. మైనింగ్ అనేది కొంచెం ఇబ్బంది అయిందండి. నేను చాలా మంది కూడా సార్ నాకు ఇవాళ కూడా అవట్లేదని చెబుతున్నారు. మనకి మ్యాక్సిమం ఇవాళ నైట్ కల్లా కానీ రేపు మార్నింగ్ కల్లా కానీ సమస్యలు అయితే క్లియర్ అయిపోయి పాత మునపటి సర్వర్స్ ఏ విధంగా బాగా వర్క్ అయ్యాయి ఫాస్ట్గా అదే వర్కింగ్లోకి అయితే రాబోతున్నామండి. కాబట్టి ఎవరు కంగారు పడద్దు. ఒక రోజు డిలే అయినా ఒకవేళ మైనింగ్ చేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే కంపెనీ సైడ్ నుంచి కదా సిస్టమ్ ప్రాబ్లం కాబట్టి మీ ప్రాబ్లం కాదు కాబట్టి ఏం పర్వాలేదు. ఒక్క రోజు కాయిన్స్ పోయినా సరే పర్వాలేదు అనుకోవడం అండి. ఎందుకంటే నాకు కూడా అలా జరిగింది ఒక మొబైల్లో, నేను కూడా అలాగే అనుకుంటున్నాను. మిగతా టోకెన్స్ మాత్రం ఇన్ టైంలో ఖచ్చితంగా మనమైతే క్లెయిమ్ అయితే చేసుకుందాం, అదైతే గమనించండి. ఓకే, మనమైతే టార్గెట్ చేసాం, బాగానే ఉంది. అయితే ఈ మీటప్ గురించి ఎందుకు మనం తెలుసుకోవాలంటే మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా మన గ్రేట్ లీడర్స్ అయిన వాళ్ళు అయితే పెడుతున్నారు. అది మన హైదరాబాద్లో కాబట్టి చాలా చాలా మంచి విషయము. దాని గురించి తెలియజేస్తూ మనకి ఇంటర్లింక్ నెట్‌వర్క్ సంబంధించిన ఇండియా పేజ్ అయితే ఉంది కదా ఎక్స్ పేజ్లో, దాంట్లో అయితే ఒక పోస్ట్ అయితే ఇచ్చారు. ఆ పోస్ట్లో ఏందో తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఇంటర్లింక్ ఇండియా కమ్యూనిటీతో ప్రైవేట్ సమావేశం. చూసారు కదా, మన ఇండియాలో ఉన్న కమ్యూనిటీతోనే చేస్తున్న ఒక ప్రైవేట్ మీటింగ్ మాత్రమే. ఎందుకంటే మన కంపెనీ అఫీషియల్స్ వచ్చి ఇండియాలో పెట్టట్లేదండి. ఎందుకంటే వాళ్ళు వచ్చి పెట్టడానికి కొంచెం రిస్క్ పని కాబట్టి కొంచెం టైం పట్టవచ్చు. భవిష్యత్తులో అయితే పెద్ద గ్రాండ్ ఈవెంట్ అనేది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. కానీ ప్రెసెంట్ అయితే మన వాళ్ళు అయితే మొత్తం కమ్యూనిటీతో ప్లాన్ చేసి ఒక ప్రైవేట్ మీటప్ అయితే పెడుతున్నారు కాబట్టి దాని గురించి తెలుసుకుందాం మనం. Interlink vision and interlink project యొక్క భవిష్యత్తు గురించి అన్వేషించడానికి ఇంటర్లింక్ ఇండియా రాయబారులు ప్రత్యేకమైన ప్రైవేట్ సమావేశం నిర్వహించడానికి ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఆ మీటింగ్లో మెయిన్ టాపిక్ ఏంటంటేనండి, మన ఇంటర్లింక్ సంబంధించిన విజన్ గురించి, అంటే మన కంపెనీ యొక్క విజన్ గురించి, అంటే భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉన్నాయని చెబుతారు. దాంతోపాటు ఇక్కడ ఇంటర్లింక్ ప్రాజెక్ట్ యొక్క భవిష్యత్తు అంటే మన ఫ్యూచర్ అనేది ఏ విధంగా ఉండబోతుంది. గతంలో చూసినట్లయితే మొదటి రోజుల్లో అయితే ఇది పెద్ద ప్రభంజనాన్ని సృష్టించదు అని అనుకున్నారు. కానీ చూసినట్లయితే ఇప్పుడు ఒక గొప్ప ప్రభంజనంగా మన సంస్థ ఎదుగుతుంది. కాబట్టి చాలా చాలా మంచి విషయం అండి. కాబట్టి ఈ యొక్క పాయింట్ అనేది దయచేసి అందరూ కూడా తెలుసుకోవాలి, గమనించండి. మన టోకెన్కి గొప్ప వాల్యూ అనేది వీళ్ళు చేసే కార్యక్రమాల వల్ల కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహ చెందకుండా మైనింగ్ అనేది ఆగకుండా చేసుకోండి. దయచేసి అందరూ కూడా మైనింగ్ అయితే రెగ్యులర్గా చేసుకుని ట్రై చేయండి. ఎప్పుడు ఇవాళ కుదరలేండి, చాలా మందికి ఓపెన్ కావట్లేదు అంటే ఓపెన్ అయినప్పుడు చెబుతున్నాను నేను మాట, దయచేసి గమనించండి. ఎందుకంటే ఇన్యాక్టివ్ ఉండడం వల్ల వాళ్ళకి ఉపయోగం లేదు, అదేవిధంగా వాళ్ళ సీనియర్ గారికి ఉపయోగం లేదు, కంపెనీకి అస్సలు లేదు. కాబట్టి వాళ్ళ వల్ల వచ్చిన టోకెన్స్ కూడా బ్యాంక్ తీసుకునే అవకాశం ఉంది, బర్న్ అయిపోతున్నాయి. దయచేసి చేసుకునే వాళ్ళు మాత్రం రెగ్యులర్గా చేసుకోండి. అదేవిధంగా కొంతమంది ఆ పాయింట్ గురించి లాస్ట్లో చెబుతాను, ఇప్పుడు వద్దు. ఇక్కడ ఓకే ఉత్సాహంగా ఉన్నారని చెబుతున్నారు. తేదీ డేట్ ఎప్పుడంటే ఆగస్టు 24, 2025. అంటే వాళ్ళు మనకి 22 కదండి, రేపు కాకుండా ఎల్లుండే మనకి ఆగస్టు 24 అయితే ఈ ఈవెంట్ అయితే ఉంది. స్థానం ప్లేస్ ఎక్కడంటే హైదరాబాద్, ఇండియా, హైదరాబాద్ భారతదేశం. ఇక్కడ హోస్ట్ చూసినట్లయితే మన చలువాడి రాజేష్ నేతృత్వంలో team wealthy vibes Interlink India community builder. చూసారు కదండి, కమ్యూనిటీ బిల్డర్గా అయితే వీరైతే ఉన్నారు మన రాజేష్ చలువాడి గారు అయితే ఉన్నారు, రాజేష్ గారు అయితే ఉన్నారు. వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వీరైతే ముఖ్యంగా హోస్ట్గా మనకైతే వ్యవహరిస్తున్నారు. ప్రఖ్యాత బ్లాక్ చైన్ అండ్ క్రిప్టో విద్యావేత్త, విశ్లేషకుడు, motivator GUVI IITM research park ద్వారా ధృవీకరించబడిన రాజేష్ గారు అయితే ఉన్నారు. విశ్వవిద్యాలయ సెషన్ల ద్వారా వేలాది మందికి స్ఫూర్తినిచ్చాడు. చూసారు కదండి, వీరైతే కొంచెం యూనివర్సిటీలో ఉంటారు, వీరైతే కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెబుతూ ఉంటారు, స్ఫూర్తినిస్తూ ఉంటారు. ఒక మంచి స్పీకర్కి వీరైతే మనకి తొందరగా చెబుతున్నారు. కాబట్టి మన రాజేష్ చాలువాడి గారు అయితే ఉన్నారు, గమనించండి. ఇంకా సెకండ్ వచ్చేసి ప్రత్యేక అతిథి వక్త ధీరజ్ కుమార్ గారు అయితే ఉన్నారు. వీరు కూడా మన ఇంటర్లింక్ సంబంధించిన ఇండియా యొక్క కమ్యూనిటీ బిల్డర్ గారు మన ధీరజ్ కుమార్ గారు అయితే వస్తున్నారు. భారతదేశంలోని మొదటి మార్గదర్శకులతో ఒకరు మరియు ప్రపంచవ్యాప్తంగా
What is P2P lending?
అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ 5 మార్కెట్లలో ఇంటర్లింక్ ఇండియాను ఉంచడంలో సహాయపడిన చోదన శక్తిగా చెప్పవచ్చండి. వీరిద్దరూ కూడా వస్తున్నారు. మనకి చాలా చాలా ముఖ్యమైన హోస్టింగ్ ఫీచర్స్ కూడా వీళ్ళైతే ఇస్తారని చెబుతున్నారు. ఇంటర్లింక్ ఇండియా నుండి కేవలం 100 మంది క్రియాశీల సభ్యులు చేరుతారు. చూసారు కదా, జస్ట్ ఒక 100 మందితో మాత్రమే ఈ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ సమావేశం దర్శనికులు మరియు ప్రారంభ స్వీకర్తలను ఒక శక్తివంతమైన కేంద్రంగా మారుతుంది. కాబట్టి ఈ సమావేశం కేవలం చర్చ కంటే ఎక్కువ, ఇది Web3 and interlink భవిష్యత్తును రూపొందించడానికి నాయకులను మరియు శక్తివంతమైన సమాజాన్ని ఏకం చేయడం జరిగింది. విజయవంతమైన మరియు ప్రభావవంతమైన సమావేశం ముందుకు ఉంది. కాబట్టి ప్లేస్ అయితే మనకైతే ఫిక్స్ అయిందండి, హైదరాబాద్లో జరుగుతుందని చెప్పారు. డేట్ వచ్చేసి ఆగస్ట్ 24 అయితే మనకి జరుగుతుంది. కేవలం కెపాసిటీ వచ్చేసి 100 మంది మాత్రమే, 100 మంది మాత్రమే ఇక్కడ కెపాసిటీ అయితే ఉన్నారండి. ఇది ఒక చిన్న స్మాల్ సైజ్ ఈవెంట్ లాంటిది కాబట్టి ఒక 100 మంది పెడుతున్నారు. తర్వాత మనకైతే కౌంటింగ్ అనేది మళ్ళీ పెరిగి ఒక గ్రాండ్ ఈవెంట్ అనేది ఏది కంపెనీ అఫీషియల్గా మళ్ళీ ఇండోనేషియాలో పెట్టినట్టుగా సేమ్ అదే విధంగా మన ఇండియాలో కూడా పెడతానని చెప్పారు. దాని గురించి ఇంకా అప్డేట్ రాలేదు. రాగానే మన ఛానల్ మీకు ఇంటిమేషన్ నేను ఇస్తానండి, గమనించండి. కాబట్టి హైదరాబాద్లో మనకైతే ఈ మీటింగ్ జరుగుతుంది. ఎగ్జాక్ట్ ప్లేస్ అనేది మనకి ఇంకా క్లారిటీగా మెన్షన్ అవ్వలేదు అనుకుంటాను. వచ్చిన తర్వాత ఛానల్లో చెబుతున్న, దయచేసి మీరు అందరూ కూడా వెయిట్ చేయండి. ఇంకా అదేవిధంగా దానికి సంబంధించిన మీటప్ అయితే ఈ విధంగా ప్లాన్ చేశారు. ఒక స్క్రీనింగ్ అయితే మనకైతే ఉంటుంది. అక్కడ ఒక హాల్ లాగా ఉంది, ఇదంతా కూడా స్క్రీనింగ్ అయితే ఉంది. ఇంటర్లింక్ ప్రైవేట్ మీటప్ అనే పేరుతో మనకి జరుగుతుంది. ఇది చూసారు కదా, చైర్స్ అయితే ఈ విధంగా మనకైతే ప్లాన్ చేశారు. కాబట్టి ఈ విధంగా డీసెంట్గా ఒక 100 మంది అయితే ఒక మంచి మీటింగ్ అయితే జరుగుతుంది. ఆ మీటింగ్ కూడా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే మనస్ఫూర్తిగా. మనం వెళ్ళకపోయినా సరే ఆ చుట్టుపక్కల వాళ్ళు వెళ్తారు కాబట్టి హైదరాబాద్ వాళ్ళైనా సరే వాళ్ళైనా ఆ మీటింగ్ అనేది జయప్రదం చేయాలని కోరుకుందాము. ఎందుకంటే కమ్యూనిటీ మొదటి రోజులో ఉన్నప్పుడు ఈ విధంగా మీటింగ్లు పెట్టినప్పుడేనండి ఖచ్చితంగా కమ్యూనిటీకి సంబంధించిన పబ్లిసిటీ బాగా జరుగుతుంది. పబ్లిసిటీ బాగా జరుగుతుంది, మనకైతే మార్కెట్లో గుడ్ will పెరుగుతుంది. దానికి తోడు మనమైతే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనమైతే మైనింగ్ అనేది చేపిస్తున్నాం. వాటి ద్వారా భవిష్యత్తులో మనమైతే డబ్బులు చేసుకోవడమే కాకుండా సొంత యూటిలిటీస్లో కూడా యూస్ చేసుకునే అవకాశం మనకి కంపెనీ అయితే ఇవ్వబోతోంది. ఇది చాలా మంచి విషయం. సో మనకైతే గుడ్ will అనేది ఆల్రెడీ ఉంది, పెరుగుతూనే ఉంటుంది. అది అంటే గుడ్ will అంటే కంపెనీ మీద ప్రజలకు ఉన్న నమ్మకం అండి. అది ఇప్పటికే డెవలప్ అయింది, ఇంకా అవుతూనే ఉంటుంది. ఇది చాలా మంచి విషయం అండి. కాబట్టి ఈ మీటింగ్ గురించి అందుబాటులో ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్లేస్ అనేది ఇంకా క్లారిటీగా వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, లేదంటే లేదంటే అది మీ ఇష్టం. అయితే మనం మైనింగ్ చేసేటప్పుడు అయితే మ్యాక్సిమం అయితే ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. నిన్నైతే ఒకళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళకైతే నేను అసలు అవ్వలేదంట, మైనింగ్ అయితే అవ్వట్లేదంట. చెప్పాను, సార్ ఒక 2-3 డేస్ మనకి వెయిట్ చేయండి అని కంపెనీ ఆల్రెడీ 20వ తారీఖే చెప్పింది, 20వ తారీఖే చెప్పింది. 21 ఇవాళ 22 కదా. రేపు క్లారిటీగా మనకైతే సమస్యలన్నీ కూడా సాల్వ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అయితే ఉన్నాయి, అదైతే గమనించనండి. ఇంకా దాంతోపాటు ఒక విషయం అండి, యాప్ అనేది మనకు ప్లే స్టోర్లో ఉంది. అదేవిధంగా మన ఆండ్రాయిడ్ యూజర్స్కి అయితే ప్లే స్టోరు, అదేవిధంగా ఐఫోన్ యూజర్స్కి అయితే యాప్ స్టోరు. కానీ ఈ రెండు కాకుండా కొంతమంది అయితే డౌన్లోడ్ యాప్ అని వస్తుంది కదా అప్డేట్ దగ్గర, వాళ్ళు అప్పుడు ఏం చేస్తున్నారంటే ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేస్తున్నారంట. ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేస్తున్నారు. అలా డౌన్లోడ్ చేసినప్పుడు ఏమైనా ఇబ్బంది అయిద్దా సార్ అని అడుగుతున్నారండి. ఇబ్బంది ఏమి ఉండదండి, కంగారు పడక్కర్లేదు. కానీ మీరు ఆండ్రాయిడ్ యూజర్స్ అయితే ప్లే స్టోర్ నుంచి ఎక్కించుకోవచ్చు కదా, ఆ ఏపీకే ఫైల్ అనేది మీరు డిలీట్ చేసండి, పర్వాలేదు. ఎందుకంటే ఏపీకే ఫైల్ మనం ఇన్స్టాల్ చేయడం ద్వారా మన మొబైల్ అనేది హ్యాక్ అయిపోద్దని అడుగుతున్నారు. హ్యాక్ అయిద్దా అంటే ఇప్పుడు ఒకటండి గమనించండి, హ్యాక్ అయిద్దంటే ఆండ్రాయిడ్ యూజర్స్ అయినా, ఐఫోన్ యూజర్స్ అయినా, ఏపీకే ఫైల్ యూజర్స్ అయినా ఎవరైనా సరే హ్యాక్ చేద్దాం ట్రై చేసినప్పుడు మనకి ఏమైందంటే మన తాలూకా ఖచ్చితంగా ఒక ఓటీపీ చెప్పాలి. ఒక ఓటీపీ మనం చెప్పకపోయినప్పుడు ఏ సమస్య ఉండదు. కానీ మనం తెలిసి తెలియకుండా ఓటీపీలు చెప్పేసి వాళ్ళకి మన డీటెయిల్స్ అప్పగించాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు అయితే అప్పుడు ఖచ్చితంగా హ్యాక్ అయితే చేస్తారు. సో అదైతే గమనించండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకో విషయం చెబుతున్నాను, టెలిగ్రామ్లో అయితే ఒక 1 వీక్ నుంచి ఒక హ్యాకర్స్ బ్యాచ్ గ్రూప్ అనుకోండి, ఒక లింక్ అయితే పంపిస్తున్నారు. ఆ లింక్ మీద నొక్కిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. ఎక్కడి నుంచి? టెలిగ్రామ్ అఫీషియల్ నుంచే వస్తుంది. అప్పుడు అఫీషియల్ నుంచి వస్తుంటే ప్రాబ్లం లేదనుకుంటాం కదా. నొక్కిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఫేక్ మెసేజ్ ఏదైతే ఉందో, ఆ ఫార్వర్డ్ మెసేజ్ ఏదైతే ఉందో మనకు వచ్చింది. మన మొబైల్లో ఉన్న లిస్టులో ఉన్న వాళ్ళందరికీ, టెలిగ్రామ్లో మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్గా ఆ హ్యాక్ లింక్ అయితే ఫార్వర్డ్ అయిపోతుంది. త్రూ మన ద్వారా అయిపోతుంది. అంటే మనం హ్యాక్ చేసామని అనుకుంటారు కదా. దయచేసి ఎవరు కూడా తెలియని లింక్స్ మీద దయచేసి నొక్కొద్దు. మీకు 10,000 వచ్చినాయని చెప్పే లింకులు వస్తున్నాయి, నేను చూశాను. మీకు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో క్రెడిట్ అయింది విత్డ్రా చేసుకోవడానికి ఈ లింక్ మీద నొక్కని అంటున్నారండి. దయచేసి అలా ఎవరు చేయొద్దు. టెలిగ్రామ్లో మరీ ఎక్కువైపోయింది గోల. నార్మల్ మెసేజ్ల కంటే కూడా, వాట్సాప్ల కంటే కూడా టెలిగ్రామ్లో ఈ సమస్య అయితే చాలా ఎక్కువగా ఉంది. దయచేసి మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. చేసుకోకపోతే మన అమౌంట్ లాస్ అయిపోవడమే కాదు, అకౌంట్ పోతుంది కదా. ఇంటర్లింక్ అకౌంట్ పోయింది అనుకోండి, మనం ఇప్పటివరకు సంపాదించిన టోకెన్స్ అన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోద్ది. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. కంపెనీ మనకి చెప్పేది మాత్రమే ఫాలో అవుదాం, చెప్పేది మాత్రమే తీసుకుందామండి. కాబట్టి మనకి ఈ విధంగా అఫీషియల్ పేజ్ కూడా రన్ అవుతుంది కాబట్టి వాళ్ళైతే చెబుతారు మనకి ఎప్పుడు విత్డ్రాల్స్ వస్తాయి, ఎప్పుడు విత్డ్రాల్స్ వస్తాయి అడుగుతున్నారండి. సార్ ఇంకోసారి చెబుతున్నాను, మనకి విత్డ్రాల్స్ రావాలంటే మార్కెట్లోకి ముందు మనం లాంచ్ అవ్వాలి, అంటే లిస్ట్ అవ్వాలి. అంటే అది ఎప్పుడు జరిగిద్దంటే మనకున్న సోర్స్ ప్రకారం అయితే 2025 డిసెంబర్లో, అయితే 2025 డిసెంబర్లో, లేదు అనుకుంటే 2026 మార్చిలో మనకి గట్టి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు మైనింగ్ చేసేసి ఎక్కువ ఏళ్ళు మనల్ని ఎదురు చూపించే సంస్థ కాదండి. కొద్ది నెలలు మాత్రమే గట్టిగా మైనింగ్ చేసుకోండి, ఎందుకంటే త్వరలో మనకైతే మైనింగ్ స్పీడ్ కూడా తగ్గిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. చేసుకున్నప్పుడు మనకి ఏమైందంటే తక్కువ కాలంలోనే ఎక్కువ టోకెన్స్ వచ్చే టైం ఇది మాత్రమే, తర్వాత మనకు అలా కుదరదండి. కాబట్టి నేను చెబుతున్నాను, అలా అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఇబ్బంది లేకుండా మైనింగ్ కూడా అయితే అయిపోతుంది. కాబట్టి ఈ వెర్షన్ 3. ఎప్పుడైతే వచ్చిందో చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారండి. అది తెలుస్తానందు కంపెనీ కూడా పట్టించుకొని మనకు మధ్య మధ్యలో ట్వీట్లు వేస్తా ఉన్నారు, దయచేసి వెయిట్ చేయండి, ఈ ప్రాబ్లం మేమైతే వీలైనంత వేగం క్లియర్ చేస్తామని. కాబట్టి కంపెనీ మనకు కొంచెం ఆలోచిస్తుందండి, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. మీకు కూడా ఇప్పుడు వరకు ఇబ్బంది ఉన్నా పర్వాలేదు, మీకు రేపు కానీ ఇంకా అదేవిధంగా ఇవాళ నైట్ కల్లా కానీ ఖచ్చితంగా ఆ సమస్య క్లియర్ అయిపోద్ది. కాబట్టి ఈ పాయింట్ అయితే గమనించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంటర్లింక్ సభ్యులకు ఈ యొక్క వీడియోని వాట్సాప్లో షేర్ అయితే ఖచ్చితంగా అందరికీ చేసినండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కొని బెల్ కింద అయితే ఖచ్చితంగా ఆలో పెట్టుకోండి. Thank you.